దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikram Aditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, ఎనిమిదవ తారీఖు సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు నుంచి పితృపక్షాలు కూడా మొదలు కాబోతున్నాయి. భాద్రపద మాసంలో పదిహేను రోజుల పాటు పితృదేవతల్ని ఆ ప్రసన్నం చేసుకోవడానికి అనుకోవచ్చు, కృతజ్ఞతను ఆవిష్కరించడం కోసం శాస్త్రం ఈ పక్షం రోజుల్ని కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ పక్షం రోజుల్ని కూడా ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి? ఇప్పటిదాకా మాకు తెలియదండి, పితృపక్షాలు అంటే ఏంటో తెలియదు. మహలాయ అమావాస్య అదేదో పెద్దల అమావాస్య అది ఇది అని అంటారు అని మాత్రమే చాలా మందికి తెలుసు. బట్ ఫిఫ్టీన్ డేస్ ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. అసలు ఎట్లా ఈ రోజుల్ని వినియోగించుకోవాలి మీ ద్వారా?
అంటే ఇప్పుడు వైదిక విజ్ఞానంలో అంటే వైదికుడిగా నేను మారుతూ ఉన్నాను, నేర్చుకుంటూ ఉన్నాను. వేదం ఈ అంటే పితృపక్షాలు లేకపోతే తర్పణాలు వీటి గురించి ప్రస్తావన చెప్పిన విధానం వేరుంది. ఇప్పుడు ఇక్కడ మనం పితృదేవతలకి తర్పణాలు, తిలోదకాలు, తిలోదకాలు ఇచ్చేసాం అంటే దాని అర్థం ఏంటి, అక్కడతో అయిపోయింది అని అర్థం. తిలలతో కూడినటువంటి పదార్థాన్ని ఉదకాల ద్వారా ఇచ్చేయడం, తిలోదకాలు వదులుకున్నాం అంటే వదిలేసుకోండి ఇంకా అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పడం కదా, దాని అర్థాలు అవి. తిలోదకాలు ఇచ్చేసారంటే ఇంకా అయిపోయింది, ఇంకా వాళ్ళతో మనకి సంబంధం లేదు. ఇప్పుడు ఉన్నప్పుడు అమ్మా నాన్న నాతో ఉన్నప్పుడు వాళ్ళని సరిగా పట్టించుకోకుండా, మొన్న ఎప్పుడో ఒక వీడియో చూశానమ్మా, ఒక ముసలి తల్లిని కోడలు కొడుకు కలిపి దారుణం అన్నమాట. ఎగరే అదే నిస్సహాయ స్థితి, వయసు ఉడికిపోయి ఆవిడ పండిపోయి తుప్పల్లో ఒక రోడ్డు పక్కకు తుప్పల్లో గింటి అక్కడ ఆ కొడుకు చేసేటువంటి త్రాష్టికం.
కొడుతున్నారా?
మరి తర్వాత ఇంకొక ఆవిడ ఎవరో వచ్చి పక్కకు గెంటేస్తే మూలుగుతూ ఆ తల్లి ఎంత నరకం అనుభవించింది. ఇప్పుడు అయిపోయింది, మహాలయ పక్షాలు వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళకి పిండ పిండ ప్రదానాలు చేసి తర్పణాలు చేస్తే అయిపోయిందా?
నువ్వు చేసేస్తే ఆ పాపం ప్రక్షాళన అవుతుందా?
అవుతుందా?
అవ్వదు.
ఇది ఒరిజినల్ అంటే మహాలయము, మహాలయ పక్ష అమావాస్య.
అమావాస్య. అవును అవును.
ఇక్కడ అంటే ఈ పదిహేను రోజులు మహాలయ పక్షాలు అంటే పదిహేను పక్షం అంటే పదిహేను రోజులని శాస్త్రం చెప్తుంది. మన ప్రవచనకారులు చెప్పినటువంటి వాటిని విని నేను అన్వయించుకుంటున్నాను. ఇక్కడ ఏం చేయాలి అనేది నేను అన్వయించుకుంటున్నాను. ఇప్పుడు కేవలం చనిపోయిన వాళ్ళకి, వాళ్ళు చనిపోయారమ్మా, అంత్యేష్టి కర్మ, అంత్యేష్టి కర్మ ఇది ఇంకా ఆఖరి సంస్కారం మనం చేసేటువంటి సంస్కార పదహారు సంస్కారాల్లో చివరిది. అయిపోయిన తర్వాత ఇంకేమీ లేదు. ఎందుకంటే ఇది అయిపోయిన తర్వాత ఎక్కడి నుంచి మళ్ళీ ఒక వన్ ఇయర్ పాటు మీరు మీకు మైలు ఉంది, మీరు ఏమీ చేయకూడదు, ఇది లేదు శాస్త్రంలో లేదు.
లేదా
పదకొండు రోజులు తర్వాత అంటే ఒక మనిషి శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత దహన సంస్కారాలు చేసేసిన తర్వాత పన్నెండు రోజుల పాటు, అంటే ఆత్మ శరీరాన్ని ఎప్పుడు ఎలా విడిచిపెడుతుందంటే పాము కుబుసాన్ని విడవటానికి ఎన్ని రోజులైతే పడుతుందో అన్ని రోజులు, పన్నెండు రోజులు పడుతుందంట.
పన్నెండు రోజులు, దానికి పన్నెండు రోజులు పడుతుందా దానికి? అయ్య బాబా,
అలా ఈ దేహం మీద వ్యామోహంతో ఉన్నటువంటి ఆత్మ ఇంకొక జీవిలోకి లేకపోతే ఇంకొక జన్మలోకి వెళ్ళడానికి పట్టే సమయం పన్నెండు రోజులు. అందుకని మనకి పదకొండో రోజుతో కార్యక్రమాలు పూర్తయిపోతాయి, అయిపోయింది అంతే, అయిపోయింది అక్కడతో.
పన్నెండు రోజులు శుద్ధి.
ఇక వాళ్ళకి మనకి రామ్ రామ్, మీరు ఏమి చేసినా దానికి ముందు వాళ్ళు బ్రతికుండగా చేయాలి. ఇప్పుడు వాళ్ళకి చనిపోయిన తర్వాత మున్నప్పుడు బాగా చూసుకోలేదు, ఇప్పుడు ప్రతి నెల అమావాస్య రోజు పెట్టేస్తాం, సంవత్సరానికి ఒకసారి పెట్టేస్తాం అంటే అవుద్దా? నయా పైసా లాభం ఉండదు వాళ్ళకి. కాకపోతే ఇక్కడ
ఇప్పుడు ఆల్రెడీ ఆ తప్పిదం జరిగిపోయింది, మరి ఎట్లా సరి చేసుకోవాలి?
ఇక్కడ సరి చేసుకోవాలంటే ఇక్కడ నువ్వు అంటే మనం ప్రతిరోజు చేయాల్సినవి ఐదు యజ్ఞాలు ఉంటాయి, పంచయజ్ఞాలు. యజ్ఞ అందరం చేసేది యజ్ఞాలే. అంటే స్వతహాగా నాకు నేను తినేది కూడా ఒక యజ్ఞమే అవుతుంది. ఇక్కడ బ్రహ్మయజ్ఞం అంటే కంపల్సరీ సంధ్యావందన పరుడై ఉండాలి. భూతయజ్ఞం, చుట్టూ ఉన్నటువంటి పశుపక్షాదులకి భూతయజ్ఞం చేయాలి. దైవయజ్ఞం, యజ్ఞయాగాది క్రతువు, అగ్నిహోత్రం చేయాలి. అలాగే మనం ఋషి యజ్ఞం అని చెప్పేసి మనం చేస్తూ ఉంటాం. ఋషుల్ని ఎవరో ఒకరిని, అతిథి అతిథుల్ని గౌరవించడం, ఇవి రెగ్యులర్గా సశాస్త్రీయంగా చేసిన వాడు తెలియక చేసిన దోషాల నుంచి విముక్తుడవుతాడు. అయినా చేసిన కర్మ కొంత అనుభవించాల్సి ఉంటుంది. ఇక్కడ మహాలయము అన్నారు. అంటే ఈ భాద్రపద మాసంలో పరమేశ్వరుడు పాపాలు చేసి ఘోరంగా చేసి అంటే ప్రకృతిని ధర్మాన్ని విరుద్ధంగా చేసే వాళ్ళని సంహరిస్తాడు. ప్రకృతి దాని మీద ప్రభావాన్ని చూపించి మరణాలు అధికంగా ఉంటాయి. అందుకని ఈ పదిహేను రోజులు చాలా జాగ్రత్తగా ఈ ఐదు యజ్ఞాలు చేయాలి. అంతే తప్ప చనిపోయిన వాళ్ళకి తిలోదకాలు ఇవ్వడం ద్వారా, తర్పణాలు ఇవ్వడం ద్వారా వాళ్ళు ఎలా తృప్తిపరచగలవు? చనిపోయిన మనిషి తన పాపకర్మలను అనుసరిస్తూ ఆకాశంలోకి వెళ్ళి మేఘమై వర్షమై స్రవించి ఇంకొక జన్మకు వెళ్ళిపోతారు. పన్నెండో రోజు తర్వాత కంపల్సరీ చేసిన పాపకర్మలు అనుసరించి మనిషిగా అయితే కాదు, ఎంతో కొంత ప్రారబ్ధ కర్మ ఉంటుంది కాబట్టి జీవులు ఎనభై నాలుగు లక్షల జీవుల్లో కాకిగాను చిలకగాను ఎలకగాను ఏదో ఒక రూపానికి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఇచ్చే ఏది వాళ్ళకి వెళ్ళదు, అవసరం లేదు. నిన్ను నువ్వు సంస్కరించుకోవడానికి నువ్వు ఇలాంటి కార్యక్రమాలని అంటే ప్రతి నెలలో అమావాస్య రోజు వచ్చేటువంటి నువ్వు చేసేటువంటి మనం చేసేటువంటి అన్నదానం లేకపోతే స్వయంపాక దానాలు ఇవన్నీ కూడా వాళ్ళకి సంబంధించి కాదు, నీకు ఎలాంటి దౌర్భాగ్యాలు రాకుండా ఉండడం కోసం ఇవ్వటం వల్ల పొందుతావు అనేది నేర్పించడం కోసం మనకి ఇవన్నీ పెట్టడం జరిగింది. ఈ పదిహేను రోజులు కూడా మీరు ప్రతినిత్యము కూడా భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుడు అంటే మహాలయము, ప్రపంచం అంతా కూడా పాపాత్ములై ఉంటే అద్భుతమైన ప్రళయం వచ్చి లయం చేసేస్తాడు.
ఆయన లైన్ చేస్తాడా?
కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఇక్కడ అంటే ఈ పదిహేను రోజులు జాగ్రత్తగా ఉంటే సరిపోతుందా, తర్వాత చేసేయచ్చా?
కాదు.
కాదు. ఇక్కడ ఇది నువ్వు గుణపాఠంగా నేర్చుకుని దీని జీవితంలో ఆలంబనగా చేసుకుంటే నువ్వు అభివృద్ధి చెందుతావు. ఇక్కడ చేయాల్సినట్లు పుణ్యకాలాలు కాబట్టి పుణ్యం చేయడానికి ఎక్కువ మంత్ర సంధ్యావందనం చేయాలి, మంత్ర జపం చేయాలి. అలాగే అతిథిని అంటే వేదం తెలిసిన వాళ్ళని ఆహ్వానించి వాళ్ళకి సంస్కారం చేయాలి. వాళ్ళకి చేయడం ద్వారా వాళ్ళు ఉచ్చరించేటువంటి మంత్రాలు నీ పితృలోకాలకి, అంటే వాళ్ళు నువ్వు చేసినటువంటి వాళ్ళ పట్ల నువ్వు చేసినటువంటి పాపాలకి ప్రక్షాళన లభించే అవకాశం ఉంది. వేద మంత్రం పఠించకుండా వేద శ్రవణం చదువుకున్నా అంటే మనకి శ్రావణ మాసం నుంచి నాలుగు చ మాసాలు చాతుర్మాసాలు వేద శ్రవణం వినాలి.
చాతుర్మాస్యం.
వేదం నేర్చుకున్న వాళ్ళని ఇంటికి పిలిపించుకుని వేదాధ్యయనం కానీ వేద శ్రవణం కానీ చేస్తే ఇది నువ్వు రాబోతున్నటువంటి పాపాల నుంచి విముక్తుడు అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప నువ్వు తిలోదకాలు ఇచ్చినంత మాత్రాన, పిండ ప్రదానం చేసేసినంత మాత్రాన నీకు పుణ్యం రాదు.
కానీ నువ్వు చేయాల్సింది మాత్రం చేయాల్సిందే, ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్పి ఉన్నారు, ఒక పరంపరగా వస్తుంది, సాంప్రదాయంగా వస్తుంది కాబట్టి అది చేయాల్సిందే. కానీ ఉన్నప్పుడు కూడా హా ఏం దానం చేయమంటారు?
అదే అంటే దానం చేయి. దానం అనేది అనేది అన్ని దానాల కల్లా ఉత్తమమైనటువంటి దానం అన్నదానం.
అన్నదానం.
అన్నానికి సరిపడా దానం చేయడం అంటే ఉత్తములని సెలెక్ట్ చేసుకుని, ఇప్పుడు తల్లిదండ్రుల పట్ల చేసినటువంటి తప్పు అదే వయసు ఉన్నటువంటి వృద్ధులని ఆశ్రయం కల్పించడం, వాళ్ళకి ఆహారం పెట్టడం, అనాథాశ్రమాల్లో వృద్ధాశ్రమాల్లో ఉన్నటువంటి పెద్దల పెద్దలకి ఇప్పుడు ఏ తల్లి ఏ త ఏ కూతురో కొడుకో చేసినటువంటి, ఏ కోడలో కొడుకో చేసినటువంటి ద్రాష్టికానికి వాళ్ళు వృద్ధ ఓల్డేజ్ హోమ్స్లో మగ్గుతూ ఉన్నారు.
అక్కడ ఉన్నారు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేనున్నాను అనే ధైర్యం ఇవ్వడం ద్వారా, వాళ్ళకి ఏదైనా సాయం చేయడం ద్వారా ఇవి మీకు అద్భుతమైనటువంటి పరిష్కారం ఇస్తాయి. కంపల్సరీ వేద శ్రవణాన్ని చెయ్యండి, వేదాన్ని వినండి. వేదమే మీకు మార్గాన్ని చూపిస్తుంది తప్ప ఇంకొకటి కాదు. ఈ పదిహేను రోజులు కూడా భక్తి శ్రద్ధలతో దృష్టి పెట్టి ఈ మహాలయ పక్షాలని ఆరోగ్యకరంగా మార్చుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
తప్పకుండా. అయితే చివరిగా వచ్చేటటువంటి మహాలయ అమావాస్య, ఆదివారం అమావాస్య, భారతదేశంలో కనిపించినటువంటి సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది.
అమావాస్య
ఆబ్వియస్ గా రేపు చంద్రగ్రహణం ఉంది ఏడో తారీఖు కాబట్టి మళ్ళీ అమావాస్యకు కూడా ఖచ్చితంగా గ్రహణం ఏర్పడుతుంది. గ్రహణం ఉంది కానీ మనకు లేదు, భారతదేశానికి లేదు. ఆ రోజున ఏం చేయాలని అప్పుడే చెప్పుకుందాం.
అప్పుడు మాట్లాడదు, ఎందుకంటే ఈ లోపు దాని గురించి రీసెర్చ్ చేసి గురువులతో సంప్రదించి ఏదైనా చేయడానికి అవకాశం ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు నేను వేదిక్ యూనివర్సిటీలో నేర్చుకుంటున్నాను, చదువుకుంటున్నాను కాబట్టి గురువుల యొక్క ఆశీర్వాదాన్ని కూడా తీసుకుని ఇంకేమన్నా గొప్పగా చెప్పొచ్చు, అందరికీ ఆమోదయోగ్యమై అందరూ అభివృద్ధి పదం వైపు నడిపించడానికి ఏమన్నా చెప్పాలంటే నేర్చుకుని వస్తాను చెప్తాను.
రైట్, తప్పకుండా. రైట్
ప్రస్తుతానికి అయితే అంటే ఇప్పుడు ఇక్కడ ఆచారం అనేది దురాచారం కాకూడదు, అది ఏదో మూఢాచారం కూడా కాకూడదు. మనం చేసేది ప్రతి దాని మీద వేదం యొక్క ప్రమాణం ఉండాలి. వేదంలో ఉంటేనే దానికి ప్రమాణం ఉన్నట్లు లెక్క, ఫలితం ఉన్నట్లు లెక్క.
రైట్
లేకపోతే ఏదో కార్యక్రమం తంతు జరిగిపోయింది, అందుకని ఏదో శారదాలు పెట్టాలి, పిండాలు పెట్టాలి, ఇవి కాదు.
రైట్
ఉన్నప్పుడు నాలుగు మెతుకులు అన్నం పెట్టండి ప్రేమతో, వాళ్ళని దగ్గరకు తీసుకోండి.
ప్రేమతో,
ఇది దీన్ని మించింది లేదు.
రైట్,
అయిపోయిన తర్వాత తెలియక చేసాం, పొరపాటు అయిపోయింది, దాని శిక్ష అనుభవించాలి.
కుదరదు.
అందుకని ఏంటంటే దీనికి మీకు ప్రక్షాళన చేయగలిగింది ఒక్కటే, వేదం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి.
రైట్,
ఎందుకంటే మళ్ళీ మనకి వైదిక పాఠశాలలు రావాలి. వేదం ప్రజ్వలిల్లితే తప్ప, వేదం స్ప్రెడ్ అయితే తప్ప మనకి ముక్తి మోక్షము రాదు. అందుకని అందరూ కూడా దృష్టి పెట్టండి, ఎంతో కొంత ప్రయత్నం.
పిల్లల్ని కూడా చదివించే విధంగా వెళ్ళాలి.
సంస్కృతం నేర్పించండి, వ్యాకరణం నేర్పించండి, సందులు అవన్నీ తెలియాలి వాళ్ళకి. అవి తెలిస్తేనే ప్రతి మంత్రానికి అర్థం. మీరు శ్రీ సూక్తం పాట పఠనం చేసేస్తారు, లలిత చేసేస్తారు, అర్థం తెలియంది చేసి ఎంత లాభం, ఏం లాభం?
అర్థం తెలియదుగా.
దాని అర్థం తెలియాలి. అది తెలియాలంటే మనకి ఎంతో కొంత, ఏ వయసుతో సంబంధం లేదు, సంస్కృతం నేర్చుకోండి, వ్యాకరణం నేర్చుకోండి, వేదం గురించి తెలుసుకోండి.
రైట్
వేదం తెలిస్తే తప్ప మీకు ముక్తి మోక్షం రాదు, సంపద రాదు, అష్టసిద్ధులు వస్తాయి వేదం నేర్చుకుంటే.
రైట్.
ప్రయత్నం చేయండి.